అన్న ఇది ఒంగోలు జాతి. దీని తల్లి సిక్స్ ఫీట్ హైట్ ఉందన్న, సిక్స్ ఫీట్ హైట్ ఉంది. ఇది కూడా కాళ్ళ మీద ఉంది చూడండి, ఇది కూడా కాళ్ళ మీద ఉంది. దీని తల్లి సిక్స్ ఫీట్ హైట్ ఉంది. ఇది కటింగ్లో పోతుంటే కాపాడినా అన్న, కటింగ్లో పోతే కాపాడినా. చాలా హైట్ ఉంది ఇది. ఇంకా కాళ్ళ మీద ఉంది పిల్ల, పాలు తాగే పిల్ల ఇది. చాలా హైట్ ఉంది. ఇగో కాళ్ళ మీద ఎట్లుందో చూడు. ఇగో ఇంకా పిల్ల అన్న, పాలు తాగే పిల్ల. కటింగ్లో పోతే కాపాడినా. ఎవరికైనా కావాలంటే చెప్పండి అన్న. నేను తీసుకున్న రేట్ అయితే పదిహేను వేలు అన్న. బండ్లో ఎక్కిస్తే బండ్లో ఎక్కిస్తే తీసుకున్నా. ఎందుకంటే మనం హిందూస్ కాబట్టి ఒక ప్రాణాన్ని కాపాడితే దేవుడు మనల్ని ఏనైనా చూస్తాడని. ఎవరికైనా కావాలంటే తీసుకోండి అన్న, హర్కత్ బర్కత్ ఉంటుంది. ఓకేనా? పదిహేను వేలకు తీసుకున్నా, నాకు ఒక రెండు వేలు మూడు వేలు లాభం ఇస్తే ఇచ్చేస్తా అన్న. ఓకేనా? మంచిగా ఉంది ఒంగోలు జాతి, సిక్స్ ఫీట్ హైట్ ఉంది తల్లి. ఓకేనా? రైట్.